గం గణపతయే నమః. గిరిజానందని అయిన పార్వతి తండ్రి అయిన హిమవంతుని తిరిగి ఇలా ప్రశ్నించింది. ఓ తండ్రి, మహారాణి అయిన ఇందుమతి ఆ విషాద వార్తకు నిర్ఘాంతపోయి మూర్ఛిల్లిన తరువాత ఏం జరిగిందో, ఆ రాజ్య ప్రజలేమి చేశారో ఆ వివరాన్నంతటినీ దయతో నాకు తెలియజేయి. అమ్మాయి, అప్పుడు కొందరు ప్రజలు ముందుగా తెప్పరిల్లి తమ కన్నీళ్లు తుడుచుకుని ఆ మహారాణి వద్దకు వచ్చి ఆమెను ఇలా ఊరడించారు. ఓ దేవి, నీవు దుఃఖింపవద్దు. నీకింకా పసితనం వీడని పుత్రుడున్నాడు కదా, వాడి యందు నీ ఆపేక్ష ఉంచుకో. అయినా మరణించిన వ్యక్తి ప్రేతాత్మను బంధువుల కన్నీళ్లు కాల్చివేస్తాయి. అందుచేత నీ భర్త యొక్క శ్రేయస్సును ఆపేక్షించి దుఃఖాన్ని విరమించుకొని నీ భర్తకు ఉత్తమ గతులను చేకూర్చుకో. ఎందుకంటే ఎంతటి వారైనా ఏనాటికైనా సరే జన్మించిన ప్రతివారు మరణించక తప్పదు. జీర్ణమైన వస్త్రాన్ని వీడి మనమెలా కొత్త వస్త్రాన్ని ధరిస్తామో అలానే ప్రతి జీవుడు కూడా తన పాతబడ్డ దేహాన్ని వీడి మరో నూతన దేహాన్ని ధరిస్తుంటాడు. అన్నిటికన్నా అమితంగా ఆశ్చర్యం గొలిపే విషయం ఏమిటంటే, ఇలా మానవులు నిరంతరం మృత్యుముఖంలో ఉండి మరణధర్మం కలవారై ఉండి కూడా అలా మరణించిన వారిని గురించి దుఃఖిస్తారు. ప్రతి జీవికి దేహధారణ, దేహం నుంచి విముక్తి అత్యంత సహజమైనవి. దైవ సంకల్పానుసారమే ఈ చరాచర జగత్తంతా వర్తిస్తుందన్న నిత్య సత్యాన్ని విస్మరించి సర్వము తానేనన్న అహంకారంతో భ్రాంతుడై జీవి చరిస్తుంటాడు. కేవలం భగవద్దనుగ్రహమే భ్రమ ప్రమాదులములైన వీటి నుంచి, ఈ అజ్ఞానపు అంధకారము నుండి అతడిని ఉద్ధరించగలది. కనుక నీవు అశాశ్వతములైన వాటికి దుఃఖశోకాలను వీడు. మహారాజు పుణ్యశీలి, ధర్మవంతుడు కనుక శాశ్వత ముక్తిని పొందియున్నాడు. మానవుడిచ్చట ఒనర్చిన పుణ్యకర్మలు అతడికి స్వర్గవాసమును తాత్కాలికంగా కలిగించినా ఆ పుణ్యమంతా అతడనుభవించాక తిరిగి భూలోకంలో జన్మించక తప్పదు. ఇక్కడికి ఒక్క మహాత్ముడైన ఋషి వచ్చి ఉన్నాడు. ఆయననడిగి మనం సందేహం నివృత్తి చేసుకొని నీ కర్తవ్య బోధన కూడా ఉపదేశంగా పొందుదాము. ఆ తరువాత జరగవలసిన కార్యక్రమాలను నెరవేర్చవచ్చు అంటూ ఊరడించారు. ఆ తరువాత జరిగిన కథని హిమవంతుడిలా చెప్పాడు. ఓ పార్వతీ, ఈ విధంగా ప్రజానీకం చేత మహారాణి ఊరడించబడి క్షణకాలం ధైర్యం తెచ్చుకొని కన్నీళ్లు తుడుచుకొని ప్రజానీకాన్నందరినీ పంపించివేసి తన సౌభాగ్య చిహ్నాలను వదిలి క్రమంగా కృశించసాగింది. ఇట్లా భర్త వియోగానికై అనుక్షణం దుఃఖిస్తూ నిట్టూర్పులు విడుస్తూ నామమాత్రంగా తాను రాజుకు ప్రతినిధి అయి పరిపాలన నిర్వహించసాగింది. ఈ రీతిగా పన్నెండు సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు యాదృచ్ఛికంగా అక్కడికి నారద మహర్షి విచ్చేశాడు. ఆ ఇందుమతి దుఃఖిస్తూ తన భర్త వియోగాన్ని గురించి అందుకు తాను పడిన పరితాపాన్నంతటినీ ఆ మహర్షికి వివరించింది.
అప్పుడు ఆ నారద మునీంద్రుడు ఆమె దుఃఖ కారణం తెలుసుకొని ఆమెను ఉత్సాహపరుస్తూ ఇలా అన్నాడు. ఓ ఇందుమతి, నీ భర్త ఒకానొక చోట జీవించియే ఉన్నాడు. కనుక నీవు మంగళకరమైన ఆభరణాలను ధరించి సుమంగళిగా సుశోభితురాలవై ఉండు అని ఆమెకు ధైర్యం చెప్పాడు. ఓ పార్వతీ, ఆ రాణి ఇందుమతి మహర్షి వాక్కులను విశ్వసించి తన ఆభరణాలన్నింటినీ తెప్పించి సంతోషంతో వాటిని తిరిగి అలంకరించుకుంది. భూసురులైన బ్రాహ్మణోత్తములను పిలిపించి వారికి శక్తి కొలది దానాదులను చేసి తృప్తులను కావించింది. ఆ తరువాత దేవముని అయిన నారదునికి నమస్కరించి తన భర్తను తిరిగి పొందే ఉపాయాన్ని తెలుపమని ఇలా ప్రార్థించింది. ఓ మహర్షి, నా భర్త ఎచ్చట ఉన్నాడు? ఎలా ఉన్నాడు? ఏ ఉపాయం వల్ల అతడి దర్శనం సమాగమం నాకు కలుగుతుంది? నన్ను అనుగ్రహించి అందుకు అనువైన వ్రతము గాని, దానము గాని, తపస్సు గాని ఎంతటి దుష్కరమైనదనసైనా సరే నాకు తెలియజేయండి. దాన్ని నిర్వహించి భగవదనుగ్రహాన్ని పొంది తిరిగి నా భర్తను చేరుకుంటాను అంటూ వేడగా ఆ నారద మహర్షి ఆమెతో ఇలా అన్నాడు. ఓ సాధ్వీమణి ఇందుమతి, నీ మనోభీష్టాన్ని పొందటానికై నీకొక వ్రతాన్ని ఉపదేశిస్తాను. దాన్ని అనుష్ఠించటం వల్ల నీ కోరికలీడేరి నీ భర్తను తిరిగి పొందగలవు. ఆ వ్రత విధానం ఎలాంటిదంటే, శ్రావణ శుద్ధ చతుర్థి నాడు ఆ వ్రతాన్ని ప్రారంభించాలి. ఆ రోజు ఉదయాన్నే నదీ తీరానికి వెళ్ళి సమంత్రకంగా స్నానాదులను పూర్తి చేసుకొని గణేశ వ్రతాన్ని చేస్తాను అనుకొని సంకల్పించుకోవాలి. అనంతరం తెల్లటి వస్త్రాలను ధరించి మట్టితో నాలుగు బాహువులతో కూడిన వినాయకుడి మూర్తిని తయారు చేసి నిశ్చల బుద్ధితో షోడశోపచారాలతో ఆ మూర్తిని పూజించాలి. హవిష్య అన్నాన్ని మాత్రం ఏకభుక్తంగా భుజించాలి, లేదా శక్తి ఉంటే ఉపవాసమైనా చేయవచ్చు. ఈ విధంగా ఒక మాసం రోజులు అనగా భాద్రపద శుద్ధ చవితి వరకు నిష్టగా వ్రతం చేసిన తరువాత ఆనాడు సంగీత నృత్యాధికములతో బ్రాహ్మణ భోజనములతో బీదలకు అన్న సమారాధన చేయాలి. ఈ విధంగా ఆచరించినట్లయితే ఓ మహారాణి, నీవు నీ భర్తను తిరిగి కలుసుకోగలుగుతావు. నీ భర్త సజీవుడే పాతాళంలో నాగకన్యల చేత బంధితుడై ఉన్నాడు. నేను చెప్పినదంతా నిజమే సుమా, ఇందులో అక్షరం కూడా అసత్యం లేదు. నీవా రకంగా ఆచరించి శుభాన్ని పొందు అంటూ ఆశీర్వదించి ఆ ముని వెళ్ళిపోయాడు. కొన్నాళ్లకు శ్రావణ శుద్ధ చతుర్థి తిథిరాగా మహారాణి అయిన ఇందుమతి నారదముని చెప్పిన ప్రకారం మట్టితో గణేశమూర్తిని తయారు చేసి యథావిధిగా పూజించి దివ్యగంధంతోనూ దివ్య పుష్పాలతోనూ నానావిధ నైవేద్యాలతోనూ ఫలములు బంగారము మొదలైన దక్షిణలతోనూ నీరాజన మంత్రపుష్ప ప్రదక్షిణ సాష్టాంగ నమస్కారాలను చేసి ఆ వరద గణేశుని సంతృప్తిపరిచింది.
ఆ తరువాత సంగీత నృత్యాలతోనూ బ్రాహ్మణ భోజనంతోనూ ఆ దేవదేవుని సంతోషపరిచి తాను ఒక గ్లాసు పాలు మాత్రము ఆహారంగా తీసుకొని ఉత్తమమైన ఈ వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో ఆచరించింది. ఓ పార్వతి, ఈ విధంగా ఆ ఇందుమతి నారద వాక్యానుసారం శ్రావణ శుద్ధ చతుర్థి నుండి భాద్రపద శుద్ధ చతుర్థి వరకు భక్తి శ్రద్ధలతో ఆచరించింది. ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనా ఖండమున ఇందుమతి నారద సంవాదం అనే యాభై నాలుగవ అధ్యాయం సంపూర్ణం.